ఉంటాము సో అప్పుడు ఆటోమేటిక్ గా సాధించగలుగుతాము అంటే ఫర్ ఎగ్జాంపుల్ అంటే ఎడ్యుకేషన్ అవ్వచ్చు ఏదైనా బిజినెస్ పరంగా అవ్వచ్చు ఏ సెక్టర్ లోనైనా కూడా ఫస్ట్ మనము చెయ్యగలము అనే ఒక డెడికేషన్ ఆ కాన్ఫిడెన్స్ ఉంటేనే మనము చేయగలుగుతాము సో మనకి ఈవెన్ అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మేము కూడా ఐఏఎస్ ట్రాక్ చేయగలమా అంటే చేస్తాము అనే పట్టుదలతో చదివితేనే మేము ఈ స్థాయికి వచ్చాము సో స్టార్ట్ చేసినప్పుడు మాకు రాదు మేము చేయలేము అనుకుంటే అది ఎప్పటికీ కాదు సో మనకి గవర్నమెంట్ ఎన్నో అంటే చాలా ఫెసిలిటీస్ ఇస్తుంది ఈవెన్ లోన్స్ పరంగా కానీ వివిధ మార్గాల ద్వారా చాలా మనకి మహిళలు ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు సో మహిళలందరూ కూడా అవకాశాన్ని ఖచ్చితంగా అందుకోవాలి వాటిని వాడుకోవాలి సో అప్పుడు ముందుకు వస్తేనే మీరు ఖచ్చితంగా అంటే నిజమైన మనకి మహిళ దినోత్సవం అనేది ఎవ్రీడే అనేది ఉంటుంది సో అందరు కూడా అంటే ఏదో ఒక్క మహిళ దినోత్సవం రోజు మా గురించి మాట్లాడతారు మాకు ఈ ఫెలిసిటేషన్ చేస్తారు అనే కాకుండా సో ఏదైతే మనకి గవర్నమెంట్ స్కీమ్స్ అవన్నీ ఇంట్రడ్యూస్ చేస్తున్నదో సో అవన్నీ కూడా మీకు విధంగా త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా మనకి డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ కానీ ఉమెన్ చైల్డ్ వెల్ఫేర్ అదే విధంగా డిఆర్డిఓ అన్ని డిపార్ట్మెంట్స్ కూడా ఎప్పుడు మేము పనిచేస్తూ ఉంటాము సో కాబట్టి మీరు అందరు కూడా మీరు అనుకున్న అచీవ్మెంట్స్ సాధించాలి ముఖ్యంగా మీరు ఆర్థికంగా అదే విధంగా మానసికంగా కూడా దృఢంగా ఉండాలని కోరుకుంటూ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదములు థ్యాంక్ యూ

అధ్యక్షులుల సగర్ అధికారి గారు రసి మేడమ్ అలాగే సౌమ్య మేడమ్ గారు పోలీస్ వెల్ఫేర్ ఆఫీసర్ లాండిరా సర్కరిస్తార్ પ્રણામો રામાજી ભાઈઓ અને બહેનોલાઓ અને આ લાગોથી જીવંતતા પર મેણા જિલ્લા ગણતરીની પ્રતિજ્ઞા માટે તમારો આભાર આપની ઉપસ્થિતિ મેરા પાજ્યાતમ મેડગરને સન્માન આપવા માટે આભાર તમને આભાર మహావని గారు సిబి వాక్స్ సెక్టార్ చెయ్యండి వితారేడి గారు నమస్కారం అండి గారు మీ అన్ని గురించి गीता रेड का नजर भी काफी कर चला

समुच्चिता नमस्तदेव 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 नमः नमः श्रीमान् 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 श्रीमा�

రాష్ట్ర <laughs> స్థాయి <laughs> <laughs> గ్రామాల నుంచి వచ్చిన అంగన్వాడీ టీచర్స్కి ఐకేపీ సిబ్బందికి నిజామాబాద్ జిల్లా వివిధ డిపార్ట్మెంట్ వచ్చిన అందరు మహిళా ఉద్యోగులందరినీ కూడా టీఎన్జి నిజామాబాద్ కూడా చెప్పటంతో సార్ గారికి స్వాగతం పలుకుతూ మరి గౌరవ ఇప్పుడు చెల్లెలు గోదావరి మహిళా దినోత్సవం గురించి ఒక చక్కని పాటలు

మనకు జరుపుతున్నాం ఈ మహిళా దినోత్సవంగా ఒక సంబరంగా మంచి వేదిక మీద మనం చేసుకోవడం జరుగుతుంది మహిళలకి పిఎన్జిఓ ఆధ్వర్యంలో జరుపుకుంటున్న అంతర్జాతీయ మహిళా దినోత్సవ కార్యక్రమానికి విచ్చేసిన ఏసీఎల్పీ యాక్టివ్ గారికి ఏసీ రెవెన్యూ గారికి విధంగా టిఎన్జిఓ కార్యవర్గానికి ఇక్కడికి విచ్చేసిన మహిళా అధికారులు మహిళలందరికీ మహిళలకి నమస్కారాలు సో అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు కొంత ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఒక్కొక్క థీమ్ ఒక్కొక్క శ్లోకంతో జరుపుకుంటూ ఉంటాము అంటే మహిళల్ని వాళ్ళని ఎంకరేజ్ చేయడానికి అదేవిధంగా వాళ్ళు వివిధ రంగాలలో చేసిన అచీవ్మెంట్స్ ని గుర్తు చేసుకోవడానికి ఈ మహిళా దినోత్సవం అనేది జరుపుకుంటా ఉంటాము సో మనకి ఆల్రెడీ అఫీషియల్ గా కూడా నిన్న మనకి ఉమెన్ చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ కింద కూడా మహిళా దినోత్సవ కార్యక్రమం అనేది జరుపుకోవడం జరిగింది సో అంటే మహిళలు అన్ని రంగాలలోని వాళ్ళు ఎక్సెల్ చేయగలరు అదే విధంగా వాళ్ళు కలుసుకుంటే ఏ రంగంలోనైనా ప్రథమ స్థానంలో నిలబడగలరు అనే ఒక ఉద్దేశంతో వాళ్ళ అచీవ్మెంట్స్ కి నిదర్శనంగా ఈ మహిళా దినోత్సవము జరుపుకుంటున్నాము సో ముఖ్యంగా మన రాష్ట్రంలో అది చూసుకుంటే సో ఇప్పుడు నూతన ప్రభుత్వం కూడా మహిళల గురించి చాలా కార్యక్రమాలు అనేది తీసుకుంటూ ఉన్నారు సో మనకి గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత టూ డేస్ లోనే మహాలక్ష్మి పాపం కింద కూడా బస్ లో ఫ్రీ సర్వీస్ అంటే మనకి వితౌట్ టికెట్ ఫ్రీ టికెట్ మీద సేవల్ని స్టార్ట్ చేశారు సో తర్వాత మనం కూడా ఐడిఓసి రన్ చేసుకున్న కలెక్టరేట్ లో క్యాంటీన్ కూడా మహిళా సంఘానికి ఇవ్వడం జరిగింది సో అదే విధంగా మనకి ఈవెన్ జిల్లాలో కూడా జిల్లా సమాఖ్యకి ఒక బిల్డింగ్ ఉండాలనే ఉద్దేశంతో మన ఐడిఓసీకి ఎజెస్టెంట్ గానే మనకి వనండా ఫ్యాక్టర్ ల్యాండ్ కూడా అలాట్ చేయడం జరిగింది సో అక్కడ మనకి జిల్లా సమాఖ్య బిల్డింగ్ కూడా రాబోతుంది పిల్లలు ఆర్థికంగా అభివృద్ధి చెందాలి ఆర్థికంగా వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద నిలబడాలనే ఉద్దేశంతో కూడా మనము ఎవ్రీ ఇయర్ థౌజండ్స్ ఆఫ్ క్రోర్స్ బ్యాంక్ ఇంకేజెస్ ద్వారా కూడా మనం కి మెప్మా గ్రూప్స్ కూడా మనము సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ వాళ్ళందరికి కూడా లోన్స్ ఇచ్చుకుంటూ వాళ్ళకి ముఖ్యంగా మైక్రో ఫైనాన్స్ అంటే స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ కైండ్ ఆఫ్ థింగ్ సెటప్ చేసే విధంగా కూడా మనము ఎంకరేజ్ చేస్తూ ఉన్నాము సో ఇవన్నీ కూడా మహిళలు ఖచ్చితంగా వినియోగించుకోవాలి ముఖ్యంగా మనకి మహిళల్లో ఒక సజెషన్ అంటే చాలా వరకు మేము అఫీషియల్ గా చాలా మహిళా దినోత్సవాలు అటెండ్ అవుతూ ఉంటాము సో మహిళలకి మాట్లాడమంటే ఫస్ట్ వాళ్ళకి వాళ్ళే ఏదో కాస్త ఇన్ఫీరియారిటీతో స్టార్ట్ చేస్తారు మా మేము ఇది సాధించగలమా మాకు సాధించలేము అనే ఉద్దేశంతో సో జనరల్గా మనకి మెంటల్గా ఎప్పుడైతే మనం డిసైడ్ అవుతామో స్ట్రాంగ్గా ఉంటామో సో అప్పుడు ఆటోమేటిక్గా అనుకునేది సాధించగలుగుతాము అంటే ఫర్ ఎగ్జాంపుల్ అది ఏదైనా అంటే ఎడ్యుకేషన్ అవ్వచ్చు